Hi friends, welcome to Mellachervu Gitthalu YouTube channel. మరొక కొత్త వేడితో మీ ముందుకు వచ్చానండి. కారంపూడి గ్రామం, కారంపూడి మండలం, పల్నాడు జిల్లాలో జాతీయ స్థాయి ఒంగోలు జాతి వృషమరాజుల బండలాట ప్రదర్శన కార్యక్రమం నిర్వహించారండి. ఈ రోజు మొదటి రోజు ఆరుపళ్ళ విభాగం ప్రదర్శన జరుగుతుందండి. ఆ ఆరుపళ్ళ విభాగానికి వచ్చిన జత dsr bulls దర్శి సాత్విక్ యాదవ్ గారు, జస్వంత్ యాదవ్ గారు, తర్లపాడు గ్రామం, చందర్లపాడు మండలం, ఎన్టీఆర్ జిల్లా వారి గిత్తలు వచ్చాయండి. dsr bulls దర్శి సాత్విక్ యాదవ్ గారు, జస్వంత్ సింహ గారు అండి. తర్లపాడు గ్రామం, చందర్లపాడు మండలం, ఎన్టీఆర్ జిల్లా వారికి అండి. రాలేదు బ్రదర్, వచ్చిన జతలు మొత్తం చూపిస్తానండి. నాయుడు బుల్స్ గారు ఈరోజు ఆరుపళ్ళ విభాగం జరుగుతుందండి మొదటి రోజు. Good morning Chandu.
ఒరే అమ్మ రెండు కాళ్ళు పెట్టుకోవాలి
లేదు బ్రదర్, ఇప్పుడే టిఫిన్ చేశాను, మీరు తిన్నారా?
ఎవరినే?
గుడ్ మార్నింగ్ నాయుడు బుల్స్ గారు. ఫ్రెండ్స్, మరొక జత మేము వస్తున్నానండి. చూస్తున్న మీ జత వచ్చేసి dsr bulls దర్శి సాత్విక్ యాదవ్ గారు, జస్వంత్ సింహ యాదవ్ గారు, తర్లపాడు గ్రామం, చందర్లపాడు మండలం, ఎన్టీఆర్ జిల్లా వారి ఆరుపాల విభాగం గీతలండి. రేసు గుర్రం చిరుత. స్టార్ట్ ఈరోజు 11-12 అవుతుంది చందు. ఇది చిరుత అండి, ఇది రేసు గుర్రం అండి.
అరే వెంకటేష్, నువ్వు దానికి వెళ్తే పిల్లలకి నేను ఆగుతాను. అరే
ఓకే ఫ్రెండ్స్, మరొక జత మీ ముందుకు వస్తానండి.
లాగమాకరా.